తొందరగా పెళ్లి చేసుకున్నాను అని ఎందుకు అనిపిస్తదంటే ఆహ్, నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. అది నాకు ఎప్పుడు తెలిసింది? When I was twenty five. When I went to Leh, I got to know, oh! నాకు ఇదంటే ఇష్టమా అని చెప్పి.
హ్మ్.
బట్ అలా అని నేను సందేశ్‌ని వదిలేసుకొని తిరగలేను కదా! We are together. So, తనకి ట్రావెలింగ్ అంటే ఇష్టం గానీ, బట్ నేను ఎంజాయ్ చేసినంత తను ఎంజాయ్ చేయరు. సో, ఇద్దరు అండర్‌స్టాండ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు అనిపించిందనమాట. ఆహ్, did I get married early అని. But yeah! I have my freedom. But దానివల్ల నేను నా డెసిషన్‌ని తప్పు పట్టననమాట.
హ్మ్.
సో
సో, అంటే నేను అంటుంది ఏంటంటే పెళ్లి అనేది చేసుకోవాలా కంపల్సరీగా ఎవరైనా?
<chuckles> ఈ అలా ఏం లేదు. ఆహ్, I mean it's compulsory అని
అంటే ఇప్పుడు మా మమ్మీ చేసుకోవాలి, నీకు లైఫ్‌లో తోడుండాలి. ఒక పాయింట్ తర్వాత ఏజ్ వచ్చిన తర్వాత.
ఆహా! అలా ఏం లేదు. You can have your own life. పెళ్లి చేసుకుంటేనే లైఫ్ ఉంటది అనేది ఏం లేదు.